ఈరోజు దేశంలో ఆర్జీకర్ హాస్పిటల్లో జరిగినటువంటి ఒక డాక్టర్ పైన అత్యాచారం, ఆపై హత్య దేశం తలదించుకునే పరిస్థితి ఈరోజు ఉంది. ఒక డాక్టర్ని అత్యంత కిరాతకంగా, దారుణంగా అఘాయిత్యం చేసి ఆమెను చంపినటువంటి దుస్థితి పైన రాష్ట్ర ప్రభుత్వం కానీ ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం కానీ ఎటువంటి చర్యలకు నోచుకోకపోవడాన్ని ఈ దేశం తలదించుకునేలా చేస్తుంది. ఒక డాక్టర్కే రక్షణ లేదంటే ఈ దేశంలో ఉన్నటువంటి సామాన్య ప్రజలకైతేనేమి, మహిళలకైతేనేమి, విద్యార్థిని విద్యార్థులకైతేనేమి రక్షణ లేకపోవడం చాలా బాధాకరం. పాలకులు మారుతున్నా, ప్రభుత్వాలు మారుతున్నా మహిళలపైన దాడులు మాత్రం ఆగడం లేదు. మహిళల కోసం ఎన్నో చట్టాలు తెచ్చామని చెప్తున్నటువంటి ప్రభుత్వాలు అవి ఉట్టి మాటలకే తప్ప చేతల్లో చూపలేకపోవడం అనేది చాలా దారుణం. కేవలం అధికారాన్ని చేజెక్కించుకోవడం కోసమే మహిళలకు అనేక చట్టాలు కల్పిస్తున్నామని కల్లిబొల్లి మాటలు చెప్తూ నేటికి ఈ దేశాన్ని పాలిస్తూ మోసం చేస్తున్నారు. కాబట్టి మేము విద్యా విద్యార్థులు మా న్యాయ విద్యార్థులంతా డిమాండ్ చేసేది ఒక్కటే, ఒక డాక్టర్ని రేప్ చేసి అత్యంత కిరాతకంగా చంపినటువంటి నిందితులు ఎంతటి వారైనా సరే వారిని ఉరి తీయాలని చెప్పి మేమందరూ డిమాండ్ చేస్తున్నాం. జై హింద్.